వనపర్తి పట్టణంలోని పీర్లగుట్టపై పలువురు బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించారు, ఇండ్లనిచ్చారు. కానీ అధికారులు, నాయకులు మమ్మల్ని మర్చిపోయారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మా సమస్యలపై జిల్లా కలెక్టర్కి ప్రజావాణి ద్వారా వినతి పత్రాలు అందజేసిన అధికారులు మరియు నాయకుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదన్నారు. ఈ సందర్భంగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్ మాట్లాడుతూ ప్రజల సమస్యలు తీర్చడంలో అధికారులు మరియు సంబంధిత నాయకులు పార్టీలతో భేదం లేకుండా ముందుండాలని కోరారు. ఈ ప్రాంతంలో పారిశుద్ధ్యం సమస్య, స్ట్రీట్ లైట్స్, నీటి సమస్య మరియు వర్షం రావడం వల్ల భూమి ఇంకిపోతుందని విధుల పట్ల నిర్లక్ష్యం చేసే అధికారులు మరియు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే పదకొండు, పన్నెండు, పదమూడు బ్లాక్లో విద్యుత్ సమస్య ఉండటంతో విద్యుత్ ఏఈతో చరవాణి ద్వారా సమస్య తెలుసుకున్నారు.
గురించి కూడా ఆలోచన చేయాలి కదా. చిన్న చిన్న పిల్లలు ఏమన్నా ఆపద వస్తే కూడా ఇబ్బందే ఉంది ఇక్కడ.
అవుతుంది, గర్ల్స్ ఇబ్బంది అవుతుంది.
వసతి బాగుండాలి.
బైకులు ఉన్న వాళ్ళు బైక్లో అవుతున్నారు, లేని వాళ్ళేమో నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. ఆ రోడ్డు ఉడక ఏం బాగలేదు. నైట్ పూట రావాలంటే పాములు అవన్నీ, స్తంభాలు కావాలి మాకు, కరెంటు అవన్నీ కావాలి.
ముసలోళ్ళకు కూడా ఇబ్బంది చాలా ఉంది నడచాలంటే.
ఇసుక మొత్తం కొట్టుకుపోయింది రోడ్డుకి. రాళ్ళు, ఇసుకే, బండిలు కూడా పోతలేవు.
చాలా మంది వయసు ఉన్నోళ్ళు కూడా ఉన్నారు సార్ ఇక్కడ, పిల్లలు, పెద్ద మనుషులు.
బండిలు కూడా పోతలేవు.
బండ్లు స్లిప్.
ఇచ్చిన తర్వాత ఒక్క అధికారి కూడా పైకి రావడం కానీ, ఒక సమస్య పట్టించుకొని తీర్చడం కానీ ఇంతవరకు జరగలేదు. ఈ సమస్యల పట్ల కలెక్టర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినాం. అయినా కూడా మాకెందుకులే అన్నట్టు వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఈ సమస్యల పట్ల ఎవరు పట్టించుకుంటారో కూడా తెలియడం లేదు. కనీసం ఇది ఒక వార్డు అయ్యిందా, వార్డులకు సంబంధం ఉందా లేదా, ఇది ఎవరికి ఇచ్చిండ్రు, ఎవరి దగ్గర ఉంది, ఏ వార్డుకు సంబంధం ఎవరికి తెలియదు, ఎవరికి ఫిర్యాదు చేయాలో కూడా మాకు అర్థం కావడం లేదు. ప్రజావాణిలో ఇచ్చిన కలెక్టర్ కూడా ఏం పట్టించుకోలేదు ఇంతవరకు. పాత ఎమ్మెల్యే సార్కి ఇచ్చినాము, ఆయన చేసే వరకు చేసిండు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత కొత్త ఎమ్మెల్యే వరకు ఇంతవరకు పోలేదు. మేము పోయి ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసినాం, ఆయన దొరకడం లేదు.
ఇల్లు ఇచ్చి బాగా మంచిగా ఉంటే చాలా, ఇవల్ల చేసి పెట్టాలి కదా సార్ మాకు.
ఇండ్లు ఇచ్చిర్రు అయిపోయింది అనుకుంటున్నారు సార్ వాళ్ళు.
అట్లా
కానీ ఈడ ఎంత ప్రాబ్లమ్స్
ఇక్కడ రోడ్డు లేదు, ఇక్కడ నీళ్లు మల్లుకుంటాయి,
ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని
పడుతున్నామో మాకు తెలుస్తుంది ఈడ.
దోమలు ఈగలు.
తిరిగినా ఇంటర్నే లేరు. సరే సరే అంటున్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ పోతున్నారు, కలెక్టర్ ఆఫీస్ పోతున్నారు, అన్ని నోటీసులు ఇస్తున్నారు, ఒక్క పని చేస్తలేరు సార్. మాకు అన్నీ చాలా ఇబ్బంది ఉంది.
ఊడ్చే వాళ్ళు కూడా రారు సార్ ఈ పైకి. ఆ బానే ఉందిలే అని అట్నుంచి అట్టే వెళ్ళిపోతారు.
ఊడ్చేవాళ్ళు అసలు ఒక
రోడ్డు
చాలా మంది
దినం
ఏరు వరకు ఉందో అక్కడి
పేషెంట్లు కూడా ఉన్నారు ఈడ.
వచ్చిరి పోయిరు, ఒక దినం ఊడ్చిరి పోయిరు అంతే.
వరకే ఊడ్చి వెళ్తారు, ఇక్కడ పైకి రానే రారు. మొత్తం వాటర్ మల్లుకుంటే ఆ నీళ్ళు ఎక్కడ పోనీకలేదు.
అసలు చెత్త బండి రావాలి సార్, చెత్త బండి.
ఇల్లు భయం అవుతుంది, ఏమి ఎప్పుడు ఏమి అవుతుందో తెలియదు.
మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ఈరోజు పీర్లగుట్ట డబల్ బెడ్రూమ్ సమస్యలపైన మాకు కాలనీ వాసుల విజ్ఞప్తి మేరకు ఈ కాలనీ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ డబల్ బెడ్రూమ్ పరిష్కార సమస్య చూసుకుంటే ఇక్కడ వర్షం పడి మట్టి కుంగిపోతుంది, అభద్ర భావంతో మేము బతుకుతున్నాం, జీవ జీవనం సాగిస్తున్నామని ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వాసులు మనకు తెలియజేస్తున్నారు. ఇంకొకటి, ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేక మేము గతంలో కూడా మేము ఒకసారి విజిట్ చేసి అధికారుల దృష్టికి మీడియా సామాజిక వార్తల ద్వారా కూడా మేము తీసుకెళ్ళినాము. కానీ ఎలాంటి స్పందన లేదనేది కూడా ఈ డబుల్ బెడ్రూమ్లో ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వాళ్ళు తెలియజేస్తున్నారు. దీనిపైన మేము అధికారులకు పై అధికారులకు ఫిర్యాదు చేసిన ఆ కలెక్టర్ గారి ముందు దృష్టి సాగించిన అని మాజీ ఎమ్మెల్యేలు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా కానీ కూడా మాకు ప్రయోజనం లేదని వీళ్ళు తెలియజేస్తున్నారు. దీని ఈ అంశం పైన ప్రభుత్వ అధికారులు కానీ మున్సిపాలిటీ చెత్త కూడా ఎత్తుకోపోవడం లేని పరిస్థితిలో ఈరోజు మున్సిపాలిటీ సిబ్బంది ఉన్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కమిషనర్ గారు దీనిపైన ఖచ్చితంగా స్పందించాలి. మున్సిపాలిటీ జవాన్ ఎవరైతే ఉన్నారో దీన్ని బాధ్యత చేస్తూ వారిపైన ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా మేము చూస్తున్నాం. ఇలాంటి ప్ర ప్రజలను ఇబ్బంది పెట్టే అధికారులు ఎవరై ఎవరున్నా కానీ కూడా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఇక చెత్త కూడా ప్రధానంగా తీసుకువెళ్తలేరు అనే సమస్య అనేది మాకు తెలుస్తుంది. మున్సిపల్ సిబ్బంది క్లీనింగ్ కూడా చేయట్లేదు అని మా దృష్టికి వస్తుంది. వాటర్ సమస్య, ప్రధానంగా వాటర్ సమస్య కూడా ఉంది. ఇక్కడ పైప్ లైన్ పగిలింది, నీ నీరు కలుషితం అవుతుందని మేము తెలియజేస్తున్నాను కూడా అధికారులు స్పందిస్తలేరు అనేది కూడా కాలనీవాసులు మనకు తెలియజేస్తున్నారు. ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారని ప్రజల బాగు కోసమే కదా మనం ఉన్నది. ఇప్పుడు అధికారులు కానీ నాయకులు కానీ ప్రజల బాగు కోసమే ఉన్నాం మనం. ఈరోజు ప్రజల సమస్య పైన ప్రతి ఒక్కరు స్పందించాలి, మన అంద అందుబాటులో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యల పైన ముందుకు తీసుకెళ్ళాలని అందరూ కలిసికట్టి ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.